ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం, పారిజాత పుష్పం స్వర్గంలో ఎందుకు పుట్టింది, శ్రీకృష్ణుడు పారిజాత వృక్షాన్ని భూమిపైకి ఎందుకు తీసుకొచ్చాడు, శివయ్య కృష్ణుడు పూజలో దీని ప్రాముఖ్యత ఏమిటి, ఈ పువ్వు మన జీవితానికి ఇచ్చే గొప్ప సందేశం ఏమిటి, పారిజాత పుష్పాలలో నేలరాలినవి మాత్రమే దేవుడికి ఎందుకు సమర్పించాలి, వీటిని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. ఈ వీడియో మీ ఆలోచనలు మార్చేస్తుంది. కొన్ని పువ్వులు పగలు పూస్తాయి, కొన్ని పువ్వులు అందం కోసం పూస్తాయి. కానీ ఒక పువ్వు మాత్రం రాత్రి పూసి సూర్యుడిని చూడకుండానే దేవుడి పాదాల దగ్గరే వాలిపోతుంది. అది అందం కోసం కాదు, పేరు కోసం కాదు, కేవలం భక్తి కోసం మాత్రమే వికసించే పుష్పం. అదే పారిజాత పుష్పం. పారిజాతం ఒక సాధారణ పువ్వు కాదు, ఇది ఒక దివ్య వృక్షానికి చెందిన పుష్పం. ఇది పగలు పూయదు, సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత వికసిస్తుంది. రాత్రంతా సువాసన వెదజల్లుతుంది. ఉదయం సూర్యుడు రాగానే నేలపై పడిపోతుంది. ఇందులో ప్రత్యేకత ఏమిటంటే తెల్లని రేకులు అంటే పవిత్రత, మధ్యలో కాషాయ రంగు అంటే త్యాగం, నేలపై పడడం అంటే వినయం అని అర్థం. పారిజాతం కథ సముద్ర మథనంలో మొదలవుతుంది. దేవతలు అసురులు కలిసి అమృతం కోసం సముద్ర మథనం చేశారు. ఆ మథనం నుంచి బయటకు వచ్చినవి అమృతం, లక్ష్మీదేవి, ఐరావతం, కౌస్తుభమణి, కల్పవృక్షం. ఇంకా ఈ వృక్షం సాధారణ లోకానిది కాదు, ఇది నేరుగా స్వర్గంలో నాటబడింది. దేవతల తోటల్లో మాత్రమే పూసేది పారిజాత వృక్షం. ఇంద్రుడి నందనవనంలో ఉండేది. దేవతల పూజకు మాత్రమే వాడేవారు. అందుకే పారిజాతాన్ని దేవతల పుష్పం అని అంటారు. ఒకరోజు సత్యభామ పారిజాతం పుష్పం గురించి వింటుంది. ఆమె మనసులో ఒక చిన్న కోరిక కలిగింది. ఇది స్వర్గంలో ఎందుకు ఉండాలి, నా ఇంట్లో ఉండాలి అని అనుకుంది. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామ కోరికను అర్థం చేసుకొని స్వర్గానికి వెళ్తాడు. ఇంద్రుడితో యుద్ధం జరుగుతుంది. చివరికి శ్రీకృష్ణుడు పారిజాతం వృక్షాన్ని భూమికి తీసుకొస్తాడు. కానీ ఒక విషయం, ఆ వృక్షం రుక్మిణి ఇంట్లో కాకుండా సత్యభామ ఇంట్లో నాటబడుతుంది. కానీ పూలు మాత్రం రుక్మిణి ఇంట్లో పడతాయి. ఇది ఏమని సూచిస్తుంది అంటే, అహంకారం దగ్గర వృక్షం ఉంటుంది, కానీ భక్తి దగ్గరే ఫలం లభిస్తుంది అని గొప్ప సందేశాన్ని ఇస్తుంది. చాలామందికి తెలియని విషయం, శివుడికి బిల్వపత్రం ఎంత ప్రీతికరమో పారిజాత పుష్పం కూడా అంతే ప్రీతికరం. ప్రత్యక్షంగా ప్రదోష కాలంలో కార్తీక మాసంలో సోమవారం రోజున పారిజాతం పూలతో శివపూజ చేస్తే మనసు ప్రశాంతంగా మారుతుంది. పూర్వజన్మ కర్మలు శాంతిస్తాయి. శివయ్యకు నేలపై పడిన పూలని అర్పిస్తారు. అది అహింసకు ప్రతీక.
ఇది చాలా ముఖ్యమైన విషయం. పారిజాత పూలను చెట్టు నుండి కోయరాదు. నేలపై పడినవే పూజకు వాడాలి. ఎందుకంటే చెట్టు నుండి కోయడం హింస, నేలపై పడిన పూలు త్యాగానికి గుర్తు. దేవుడికి నచ్చేది అందం కాదు, త్యాగం మాత్రమే. పారిజాతం పుష్పాలు నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. ఇంట్లో దైవిక శక్తి పెరుగుతుంది. ధ్యానంలో ఏకాగ్రత పెరుగుతుంది. చెడు ఆలోచనలు తగ్గుతాయి. ఆయుర్వేదంగా జ్వరం తగ్గించడానికి, కీళ్ళ నొప్పులకు, రోగ నిరోధక శక్తి పెంచడానికి పూర్వకాల ఋషులు పారిజాతం ఆకులు, పూలతో ఔషధాలు తయారు చేసేవారు. పారిజాతం మనకు ఒకే మాట చెబుతుంది, నువ్వెంత గొప్పవాడివైనా, ఎంత అందంగా ఉన్నా చివరికి నేలపై తల వంచాల్సిందే అని. స్వర్గంలో పుట్టి భూమిపై పూజకు ఉపయోగపడిన పుష్పం పారిజాతం. మన జీవితం కూడా పారిజాతం పువ్వులా ఉండాలి. అహంకారం లేకుండా వినయంతో, భక్తితో దేవుడి పాదాల దగ్గర వాలిపోవాలి. ఈ వీడియో మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ భక్తి భావాన్ని కామెంట్లో రాయండి. ఇలాంటి ఆధ్యాత్మిక కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ, జై శివశంకర.